కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయని, ఒక్కో మంత్రి ఒక్కో గ్రూపును నడిపిస్తున్నారని మాజీ మంత్రి మల్లారెడ్డి ఆరోపించారు. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న ఆయన ప్రభుత్వం హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తోందని మండిపడ్డారు. హైడ్రా కారణంగా హైదరాబాద్లోని ప్రజలు ప్రశాంతంగా నిద్రపోవటం లేదన్నారు. తన కళాశాలలు కాంగ్రెస్ హయాంలో నిర్మించినవేనని గుర్తు చేశారు. ఇచ్చిన హామీల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు రేవంత్ రెడ్డి హైడ్రాను తెరపైకి తెచ్చారని మల్లారెడ్డి ఆరోపించారు. రేవంత్ రెడ్డి ధైర్యం ఉంటే విమర్శలు కాకుండా కేసీఆర్ కంటే ఎక్కువ ధాన్యం పండించి చూపాలంటూ మల్లారెడ్డి సవాల్ విసిరారు.
రైతు బంధు ఇస్తా అంటారు, సరిగ్గా ఇయ్యరు, మాఫీ చేస్తా అంటారు, సగం సగం చేస్తారు, దేవుళ్ళ మీద ఒట్టు తింటారు, అంత అయిపోయింది అంటారు, నాలుగో విడుతుంది అంటారు. ఎందుకు అబద్ధాలు ఆడతారు? ఉన్నది కుల్లా చెప్పురు, మిమ్మల్ని ఎవడు అడుగుతాడు? ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క గ్రూప్ ఉన్నారు. సీఎం గ్రూప్ అలాగా, బట్టి గ్రూప్ అలాగా, ఉత్తమ్ గ్రూప్ అలాగా, అట్లా రకరకాల గ్రూపులు ఉన్నాయి. కాంగ్రెస్ అంటేనే గ్రూప్. మీరు పని చేసిన వాళ్ళను బీడ్ చేయరు. గెలిచింది ఒకటే పని పెట్టుకోరు, కేసీఆర్ ను కేటీఆర్ ను తిట్టుకం. 9 నెలలని తెలిసిపోయింది మొత్తం, వాళ్ళ రంగులన్నీ బయటపడ్డాయి కాంగ్రెస్ వాళ్ళు. హైడ్రా ప్రజలనంతా హైరాన్ చేస్తేందుకు డైవర్షన్ కోసం తీసుకొచ్చారు హైడ్రా. నువ్వు హైడ్రా తెచ్చేది అవసరం ఏముంది? కలెక్టర్ల ఆఫీసులు ఉన్నాయి, ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి, ఇరిగేషన్ అధికారులు ఉన్నారు. నువ్వు మార్కింగ్ చేయి, తర్వాత హైడ్రాని తీసుకురా. తొందర ఏముంది? దప్ప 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 మిషన్లు తెచ్చి కూలగొట్టాలి పేదోళ్ళని అంత, రైతులు రోడ్ల మీద పడేసే అవసరం ఏముంది అంతా?